మాయావస్త్రం మంత్రి సలహా పార్ట్ 1. అమరావతి నగరాన్ని చంద్రసేనుడు అనే రాజు పరిపాలన చేస్తూ పలు రకాల వింత వస్త్రాలను సేకరించి ధరించేవాడు. ఒకరోజు కొలువు తీరి ఉండగా ఇరువురు వ్యక్తులు రాజ్యసభలో ప్రవేశించి, ప్రభువులకు అభినందనలు. మా పేర్లు రామలక్ష్మణులు. నేత పనిలో మమ్ము మించిన వారు లేరు. దేవగురుముఖంగా అభ్యసించిన విద్యను తొలిసారిగా నేతనేసి ఆ వస్త్రం తమకే ఇవ్వాలి అని మీ కొలువుకే నేరుగా వచ్చాం అన్నారు. చాలా సంతోషం. ఆ మాయా వస్త్రం నాకే ఇవ్వాలన్న మీ నిర్ణయం అభినందనీయం. మీకు ఎంత ధనం కావాలో తీసుకోండి. ఆ మాయా వస్త్రం విశిష్టత ఏమిటో కాస్త వివరించండి అన్నారు రాజుగారు. ప్రభు, ఈ వస్త్రం తయారీకి 2 సంవత్సరాల కాలం పడుతుంది కానీ అంటూ ఆగిపోయారు రామలక్ష్మణులు. ఏమిటి ఆగిపోయారు, ధనం గురించా అన్నారు రాజుగారు. కాదు మహారాజా, ఈ వస్త్రం తయారు చేసిన వాళ్లకు ఇంకా పుణ్యాత్ములకు మాత్రమే కనిపిస్తుంది, పాపాత్ముల కంటికి అసలు కనిపించనే కనిపించదు అన్నారు రామలక్ష్మణుడు. రాజుగారు తయారు చేయండి, మీకు కావలసినవి మేము ఏర్పాటు చేస్తామంటారు. మీకు అన్ని సౌకర్యాలు కల్పించబడతాయి. మీరు వెంటనే నేత ప్రారంభించండి. మంత్రివర్య, వీరికి మన వసంత మండపంలో బస ఏర్పాటు చేయించండి. వీరి నేత పనికి ఎలాంటి అవాంతరాలు రాకుండా గమనించండి అన్నాడు రాజు. వెంటనే అన్ని ఏర్పాట్లు జరిపిస్తాను ప్రభు అన్నాడు మంత్రి. రోజులు, వారాలు, నెలలు గడిచిపోతున్నాయి. 2 సంవత్సరాలు గడిచాయి. రాజుగారు సకల పరివారంతో మాయావస్త్రం చూడ్డానికి తరలివచ్చి ఆసీనులై ఉన్నారు. రామలక్ష్మణులు ఇరువురు చేతులు ముందుకు చాపి, తిలకించండి మహారాజా, ఈ మాయావస్త్రం చేయడానికి 2 సంవత్సరాలు రాత్రింబవళ్ళు కష్టించాము అన్నారు. రాజుగారితో పాటు వచ్చిన అందరికీ రామలక్ష్మణుడు చేతులపై ఎటువంటి వస్త్రం కనిపించలేదు. మాయావస్త్రం కనిపించలేదని చెబితే తాము పాపాత్ముల లెక్కలోనికి వస్తామని రాజుగారి పరివారం మౌనం వహించారు. రామలక్ష్మణులు తమని తెలివిగా మోసగించారని మంత్రి గ్రహించాడు. బలా, మీ కళాచాతుర్యం చాలా గొప్పగా ఉంది. ఆ నీలిరంగు వస్త్రానికి సింధూరం రంగు అంచు ఎంతో అద్భుతంగా ఉంది అన్నాడు రాజు. అవును, నిజమేనని వంతపాడారు రాజుగారి పరివారం. కళాకారులారా, ఏం కావాలో కోరుకోండి అన్నాడు రాజుగారు. 1,00,000 వరహాలు ఇప్పించండి ప్రభు అన్నారు రామలక్ష్మణులు. రాజుగారి చెవి వద్ద చేరి గుసగుసలాడాడు మంత్రి. ప్రభు, వీరిని ఇలా మన రాజ్యం దాటి పోనిస్తే పలు రాజ్యాలలో వీరి విద్యను ప్రదర్శిస్తారు. అప్పుడు ఈ మాయావస్త్రం అందరి రాజుల వద్ద ఉంటుంది. అప్పుడు దీనికి ప్రత్యేకత ఏముంటుంది? కనుక వీరిని బందీలుగా జీవితాంతం మన వద్దే ఉంచేసుకుందాం. అప్పుడు ఈ మాయావస్త్రం తమ ఒక్కరి వద్దే ఉంటుంది అన్నాడు మంత్రి. మంత్రి సలహా నచ్చిన రాజు ఈ రామలక్ష్మణులను వెంటనే బంధించి జీవిత ఖైదీలుగా చెరవేయండి అని ఆజ్ఞాపించాడు రాజు. సభామండపంలో విచ్చేసిన ప్రజలందరికీ నవ్వు ఆగనే లేదు.